అబ్బా! అన్నానికి పక్కన కూర ఉండకపోయినా పర్లేదు, కానీ ఈ కందిపొడి లేకపోతే అన్నం కూడా నన్ను తినకండి అంటుంది. స్టవ్ వెలిగించి పాన్ పెట్టి కందిపప్పు వేసి దోరగా వేయించి తీసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత అదే పాన్లో శనగపప్పు వేసి నెమ్మదిగా వేయించి పచ్చివాసన పోయేంత వరకు వేయించి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అలాగే పాన్లో పెసరపప్పు వేసి లో ఫ్లేమ్ మీద వేయించుకొని మాడిపోకుండా చూసుకోండి, తీసి పక్కన పెట్టుకోండి. అలాగే పాన్లో చింతపండు వేసి నీరు ఇంకేదాకా వేయించుకోండి. తర్వాత పాన్లో ఆయిల్ వేసి ఎండుమిర్చి వేసి అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసి, అబ్బా ఎండుమిర్చి జీలకర్ర వాసన అద్దిరిపోతుంది. ఇంకా జీలకర్ర ఎండుమిర్చి ఈ పాన్లో చిన్న క్రిస్మస్ పార్టీ జరుపుకుంటున్నాయి. ఇప్పుడు కరేపాకు జోడించి చిటపట్లాడించి తీసి పక్కన పెట్టుకొని ఇవన్నీ చల్లారాక మిక్సీలో వేసి, అన్నం కోసం కాదు మనం ఈ పొడి కోసం బ్రతుకుతున్నామేమో, చింతపండు వేసి ఉప్పు వేసి గ్రైండ్ చేస్తే మిక్సీ పుట్టులో టేస్ట్ బాంబ్ తయారవుతోంది. అలాగే మిక్సీలో మ్యాజిక్ కి కొంచెం ఇంగువ కూడా వేసి ఫైనల్ గా కందిపప్పు, శనగపప్పు, పెసరపప్పు మిక్సీలో వేసి పొడి చేసుకుంటే చాలు.
ఇవి వేర్వేరైనా కలిస్తే ఒక్క టేస్ట్ బ్లాస్ట్.
ఈ కందిపొడి గాలి తగలని జార్లో నిండా నిల్వ చేసుకుంటే అయిపోయేంత వరకు ఫ్రెష్ గా ఉంటుందండి. ఇప్పుడు అన్నంలో కందిపొడి వేసి అలా అలా నెయ్యి చుక్కలు వేసి ఈ కందిపొడి పైన చల్లితే వాహ్! ఈ నెయ్యి తాకిన కందిపొడి అంటే ప్రేమించిన వాళ్ళంటూ ఉండరండి. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే మీ వాళ్ళందరికీ లింక్ షేర్ చేయండి. మీ మీ అమ్మగారికి ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే మీ వాళ్ళందరికీ లింక్ షేర్ చేయండి. మీ మీ అమ్మగారికి ఫార్వర్డ్ చేయండి. మీరు మాత్రం ఒక లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ ఉయ్యాల జంపాల్లాగా వేసేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలా? మీరు అడిగితే చింతలి వంటిల్లు కందిపప్పు కంటే వేగంగా రెడీ అయిపోతుంది.